శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. పంచమో అధ్యాయః. పంచమో అధ్యాయము ప్రారంభము. నాలుగవ అధ్యాయంలో కర్మయోగము జ్ఞానాకారమని తెలుపుచూ ఆ కర్మయోగ భేదములు, కర్మయోగమందు జ్ఞానాంశ యొక్క ప్రాధాన్యము చెప్పబడినవి. అట్లే ఆత్మజ్ఞానము కర్మయోగాంతర్గతమని, ఆ కర్మయోగము ప్రమాదరహితమని, దానిని ఆచరించుట చాలా తేలికయని, దానికి ఇతర సాధనములు అవసరము లేదని, అందువలననే కర్మయోగము శ్రేష్టమైనదని మూడవ అధ్యాయముననే చెప్పబడినది. ఇక ప్రస్తుతం ఆత్మజ్ఞానము పొందుటకు జ్ఞాననిష్ట కంటే కర్మయోగమే శీఘ్రముగా ఉపయోగించునని, కర్మయోగముననుష్ఠించుచు తాను కర్తను కాదని అనాసక్తితో ఉండవలెనని చెప్పుచు జ్ఞానమును వివరించుచున్నాడు. అర్జునుడు ఈ విధంగా అడుగుతున్నాడు. శ్రీకృష్ణ, ఒకసారి కర్మ సన్యాసమును అనగా జ్ఞానయోగమును పొగుడుచున్నావు, మరి ఒకసారి కర్మయోగము శ్రేష్టమైనదని పలుకుచున్నావు. ఈ జ్ఞాన కర్మ యోగములందు శ్రేష్టమైనది ఏదో దానిని స్పష్టముగా తెలుపుము అని అడిగాడు. కర్మ సన్యాసము అనగా జ్ఞానయోగము శ్రేష్టమని ఒకసారి, కర్మయోగము శ్రేష్టమని మరి ఒకసారి చెప్పుచున్నావు. రెండవ అధ్యాయములో మోక్షము కావలెనని కోరువాడు తొలుత కర్మయోగమును చేయవలెనని చెప్పితివి. కర్మయోగము వలన అంతఃకరణ దోషములన్నీ నశించిపోవును. కావున తరువాత జ్ఞానయోగము చేత ఆత్మ సాక్షాత్కారము చేసుకొనవలెనని చెప్పితివి. 3, 4 అధ్యాయములందు జ్ఞానయోగాధికార దశను పొందినవాడు కూడా కర్మయోగమునే ఆచరించుట శ్రేష్టమని, కర్మనిష్ట జ్ఞాననిష్ట యొక్క సహాయము లేకుండానే ఆత్మానుభవమును కలిగించునని కర్మయోగమును ప్రశంసించితివి. ఆత్మానుభవమును పొందుటకు ఈ కర్మయోగ జ్ఞానయోగములందు ఏది తేలికగా ఆచరింపదగినదో, ఏది త్వరగా ఫలితమునిచ్చునో స్పష్టముగా నాకు తెలుపుము అని అడిగాడు అర్జునుడు. భగవానువాచ సన్యాస కర్మయోగశ్చ నిశ్రేయసకారావుభౌ. కర్మ సన్యాసము అనగా జ్ఞానయోగము, కర్మయోగము ఈ రెండూ కూడా మేలు కలిగించునవే. కానీ వీటిలో జ్ఞానయోగము కంటే కర్మయోగమే శ్రేష్టమైనదని పరమాత్మ పలుకసాగినాడు. సన్యాసమనగా జ్ఞానయోగము.
ఈ జ్ఞానయోగము కర్మయోగము జ్ఞానయోగికి మేలును కలిగించునవే. కానీ ఈ రెండింటిలో కర్మయోగమే మిక్కిలి శ్రేష్టమైనది. కర్మయోగమే ఎందుకు వలన శ్రేష్టమో తెలుపుచున్నాడు పరమాత్మ. ఎవరినీ ద్వేషించనివాడు, దేనిని కోరనివాడు నిత్య సన్యాసి అని భావింపము. అతడు సుఖదుఖాది ద్వంద్వములకు అతీతుడై తేలికగా మోక్షమును పొందును. కర్మయోగి కర్మయోగాంతర్గతమైన ఆత్మానుభవము చే సంతృప్తుడగును. అతడు ఆత్మానుభవమును తప్ప దేనినీ కోరడు, అట్లే దేనినీ ద్వేషింపడు. అందువలననే అతడు సుఖ దుఃఖ శీతోష్ణాది ద్వంద్వములను సహించుకొనును. అట్టివాడు నిత్య సన్యాసి అనగా ఎల్లప్పుడూ జ్ఞాన నిష్టయందుండును. అనగా సుఖ సాధ్యమైన కర్మయోగమున ఉన్నందువలన సంసార బంధము నుండి తేలికగా ముక్తుడగును. ఆత్మజ్ఞానమును పొందుటకు జ్ఞానయోగము కర్మయోగము ఒకదానిని మరి ఒకటి అపేక్షించవచ్చునని తెలుపుచున్నాడు, అపేక్షించవని తెలుపుచున్నాడు. సాంఖ్యము జ్ఞానయోగము, యోగము కర్మయోగము వాటి యొక్క ఫలితములు భిన్నముగా ఉండునని, ఇవి భిన్నములని చెప్పువారు అజ్ఞానులే కాని జ్ఞానులు మాత్రము కాదు. ఒకే యోగమును చక్కగా అనుష్ఠించినచో రెండింటి యొక్క ఫలితము లభించును. జ్ఞానయోగము యొక్క ఫలితము కర్మయోగము యొక్క ఫలితము భిన్నముగా ఉన్నందువలన ఆ రెండు భిన్నములని చెప్పువారు అజ్ఞానులే కానీ సమస్తము తెలిసిన వారు కాదు. అనగా కర్మయోగము కాని జ్ఞానయోగము కాని ఆత్మ సాక్షాత్కారమునే కలిగించుచున్నందువలన వీటిలో దేనిననుష్ఠించినను ఆత్మసాక్షాత్కారమే కలుగును. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి రామానుజదాస్.